జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీకు ఇష్టమైనదే రేపు రాబోతుంది, జరగబోతుంది. సమయము చాలా విలువైనది. ఏ సమయంలో చేయవలసింది ఆ సమయంలో చేయాలి, లేదంటే అదృష్టం అనేది చేయి జారిపోతుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. సందేశం వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వస్తే అమ్మవారి సందేశము. నువ్వు ఆ అదృష్టాన్ని చేజార్చుకోకుండా నేను చెప్పేది ఒకసారి విను అని మన వారాహి అయితే అంటున్నారండి. తెలివైన వాళ్ళు ఎవరైనా సరే చక్కగా చదువుకొని చెప్పినది విన్నట్లు అయితే వారి జీవితంలో చేరుకోవాల్సిన లక్ష్యానికి తొందరగా చేరుకుంటారు. అలా కాకుండా ఈ రోజు చేయాల్సిన పనిని రేపు చేద్దామని వాయిదా వేస్తే అది అంతటితో దానివల్ల నీకు ఉపయోగం లేకుండా అయిపోతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు చేసే పనిని అప్పుడే చెయ్యి. ఎందుకంటే ఆ రోజు ఆ అదృష్టం తలుపు తట్టింది అని అనుకోవాలి. అంతటితో నీ దరిద్రం పోతుంది అని భావించాలి. ఏది కూడా నీ దాకా వస్తే వద్దు అని ఆపు ఆపుకోవద్దు. వచ్చింది అంటే అది నీ ఆశ, అది ఈ యొక్క వారాహి తల్లి ఆశీర్వాదమే, నేను పంపిన బహుమానం అని అనుకో. అలాగే ఏదైతే నీ వద్దకు వస్తుందో అది నీకు రాసి పెట్టి ఉంది. అంతేకాని ఇది నాకు ఎందుకు అని చేయి జార్చుకుంటే మాత్రం అది మళ్ళీ తిరిగి నీ దాకా రాకపోవచ్చు. కాబట్టి ఎప్పుడైతే నీ వద్దకు ఏదైతే వస్తుందో దాన్ని నువ్వు స్వీకరించాలి. అమ్మా, అమ్మ పంపింది అనుకో. అలాగే ప్రతిదానికి బాధపడకు, అది మానేయాలి. కన్నీరు నువ్వు వదిలిపెట్టాలి. దానికి కారణమైన వారిని కూడా వదిలేయటం చాలా ఉత్తమం. అలాగే కాలంతో పాటు మౌనంగా కూడా ఉండి చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు పలకరిస్తే గానీ పలకాలని బంధాలు, పలుకులు, నీకోసం ఎదురుచూసే బంధాలు ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా నీ వద్దకు వచ్చేలా నేను చేస్తాను. నువ్వు ఎదురు చూడటం ఒకటే పని. ఎందుకు అంటే ఎంత ఓపికతో ఎదురు చూస్తావో అప్పుడే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు సొంతమవుతాయి. శత్రువులు అనేవాళ్ళు ప్రత్యక్షంగా ఎక్కడో ఉండరు. గతంలో మన సహాయం పొందినవారు, మన చేత మెప్పులు పొందినవారు. కానీ మనం ఏదో ఒకటి ఇవ్వలేదు అని మాట మాట తూలినా సరే కూడా అలాంటి వాళ్ళు శత్రువులుగా మారుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు అందరి గురించి ఆలోచించడం మానివేయి. నీకు కావాల్సింది నువ్వు కోరుకున్నది నేను ఇస్తాను. ఈ భూప్రపంచం మీద ఎంత తీసుకున్నా ఎంత ఇచ్చినా తరిగిపోనివి చాలా ఉన్నాయి. ఎంత పీల్చినా కూడా గాలి అనేది తరిగిపోదు. ఎంత దున్నినా నేల కూడా అరిగిపోదు. అవన్నీ కూడా పంచభూతాలు. అలాంటి వాటి అన్నిటి నుంచి నువ్వు నేర్చుకోవాల్సిన నీతి చాలా ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎదుటి వారిని ఒక గుడ్డి నమ్మకంతో నమ్మటం మానివేయి. అవసరానికి వాడుకుని వదిలేసే వాళ్ళు చాలా ఉన్నారు. అలాంటి వాళ్ళకు నువ్వు చాలా దూరంగా ఉండు. అలాంటి వాళ్ళ వల్ల నీకు అవసరమైనప్పుడు ఎలాంటి లాభం కలగదు. నీ అవసరాన్ని వాళ్ళు వాడుకున్న తర్వాత నిన్ను గడ్డి పరకలాగా హీనంగా చూస్తారు. అర్థం చేసుకుని వారి దగ్గరికి నువ్వు అసలు వాదన చేయొద్దు. లోపాలు వెతికే వాళ్లకు నేను ఇదే అని వివరణ కూడా ఇవ్వకు. ఎందుకు అంటే నీ యొక్క శక్తిని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. అర్హత లేని వాళ్ళకి నువ్వేంటో అనేది అర్థం చెప్పవలసిన అవసరం లేదు కదా. బంధాల విలువ వారికి తెలియదు. అలాంటి వారితో స్నేహాన్ని మానేసి నువ్వు నువ్వులాగా ఎప్పుడైతే బ్రతకగలుగుతావో అప్పుడే నీ చుట్టూ మంచి అనేది చేరుతుంది. కాబట్టి గుడ్డిగా ఎదుటివారిని నమ్మటం మానే. ఆ తల్లిని మనసులో ధ్యానించుకుంటూ నీకు ఏది కావాలో అది ధ్యానించుకో. ఖచ్చితంగా అన్నిటినీ కూడా నీ దగ్గరికి అమ్మవారు చేరుస్తారు. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ కూడా చెడు అనేది జరగనివ్వను, వారికి హాని అనేది కలగనివ్వను. నీ పట్ల ఎంతో ఆతృత ఆవేదన చెంది ఉన్న వారి కోసం నువ్వు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఒక నిమిషం ఆలోచించు, అంతే తప్ప గుడ్డిగా నమ్మి ముందుకు వెళ్ళకు. అర్థం చేసుకున్నప్పుడు వారికి ఇంకా వివరణ అనేది ఇవ్వకు. అలాగే లోపాలు లోపల ముత్యాలు రత్నాలు అని ఉన్నట్లు పొగిడే వాళ్ళకన్నా అసలు నమ్మకు. ఎందుకంటే ఎంత పొగిడారో తర్వాత అంత హీనంగా చూస్తారు. అలాంటి పొగట్లకు నువ్వు లోనవ్వకు. కాబట్టి ఈ తల్లి చెప్పే మాటలు నువ్వు గ్రహించు. ఈ అమ్మ ఆధీనంలో నిన్ను నువ్వు ఉంచుకో. ఆ తల్లి చూపు నీపై పడింది అమ్మ. అమ్మ యొక్క అనుగ్రహం నీకు కలగబోతుంది. నువ్వు కళ్ళు మూసుకుని అమ్మను గట్టిగా నమ్ముతావో ఆ తల్లి నీ కల్లో కూడా వచ్చి నువ్వు ఊహించిన అద్భుతాన్ని కలగజేస్తుంది. నువ్వు నిర్లక్ష్యం చేయకుండా అమ్మను నమ్మితే ఆ తల్లి నీ వెనక ఉండి నిన్ను ముందుకు నడిపిస్తుంది. నువ్వు వద్దు అనుకున్న వాళ్ళందరినీ కూడా నువ్వే కావాలి అనేలాగా నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా కూడా చేస్తుంది. కాబట్టి అమ్మ మాటల్లో అర్థాన్ని గ్రహించు, భావాన్ని అర్థం చేసుకో. ఎవరినీ గుడ్డిగా నమ్మకుండా అమ్మ చూపిన బాటలోనే నడువు. గడిచిన రోజులోని ఎప్పుడూ కూడా మంచివే, ఎందుకంటే తిరిగి మళ్ళీ రావు. భవిష్యత్తులో మళ్ళీ అలాంటి తప్పులు అనేవి చేయకుండా మంచి నిర్ణయం తీసుకొని మంచి దారిలో ఎలా నడవాలి అనేది తెలుసుకో. అలా చెప్పేవారు ఎవరైనా ఉంటే వారిని నువ్వు వదులుకోకు. ప్రేమ ఉన్న చోట అహం ఉండదు, స్నేహం ఉన్న చోట విలువలు అడ్డం రావు. అలాగే మన బంధాలు బంధుత్వాలకు ధనం అడ్డు రాదు. బాధ్యతలు అన్నీ నీకు బరువు అనిపించినా వాటిని మోయగలిగే కాలం మాత్రమే మోయి. మోయలేని వాటిని నీపై వేసుకుంటూ దానికి ఎవరూ కారణం కారు. ఇవన్నీ తెలుసుకొని మంచి దారిలో నడవటానికి ప్రయత్నం చెయ్యి. ఉపవాసాలు ఉంటేనే దేవుడు సంపద ఇస్తాడు అంటే పూట కూడా తిండి లేని వాళ్ళు ఎప్పుడో ధనవంతులు అయినట్లే. కాబట్టి ఏవేవో పరిహారాలు చేసేయాలి అని ఆవేశపడకుండా ఈ అమ్మ మాటను జాగ్రత్తగా విని నీకు నడుచుకో. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు మంచి అదృష్టాన్ని నేను ఇస్తాను అమ్మవారు అయితే చెప్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాతా.